హలో ఫ్రెండ్స్, నేను Ramya. Welcome to V R Homechef and Explorer. ఈరోజు చింత చిగురు చిట్టి రొయ్యలు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో దొరికే ఈ చింత చిగురుతోని రొయ్యల కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మంచి ఫింగర్ లికింగ్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. రైతు బజార్లో ఇప్పుడైతే మార్నింగ్ వెళ్ళారనుకోండి, చక్కగా చింత చిగురు కూడా దొరుకుతుంది. క్విక్గా రెసిపీ ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక తాలింపులోకి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఇలా వేగుతుండగానే ఒక రెండు పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా వేగించుకోండి. మీడియం సైజ్ అయితే ఒక మూడు ఆనియన్స్ వరకు వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇలా బాగా వేగేంత వరకు, ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా చింత చిగురు మా తోటలో తెచ్చుకున్నామండి. ఇలా చక్కగా చింత చిగురిని పైన పుల్లలు తీసేసి మొత్తం అంతా నలిపేసి ఓ పక్కన పెట్టుకోండి. దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత ఆనియన్స్ అన్నీని ఈసారి దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రెష్గా చేసి వేసుకోండి, మరింత టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకొని ఉప్పు, పసుపు, కారం. దీంట్లోకి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, పుల్లగా ఉంటుంది కాబట్టి కారం వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్నీ దగ్గరకు అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అప్పుడు మాత్రమే కడిగి రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. రొయ్యల్లోని వేయంగానే వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా దగ్గరకు అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. రొయ్యలతోని ఇంకా చాలా డిఫరెంట్ రెసిపీస్ చేసేసామండి మన ఛానల్లోని. ఆ లింక్స్ అన్ని కింద ఇస్తాను, పైన ఐ కార్డ్స్లో ఇస్తాను, ఇంకోసారి చూడండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదండి. ఇలా దగ్గరకు అయిన తర్వాత బాగా నలిపి పెట్టుకున్న చింత చిగురిని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. నేనైతే కొంచెమే నలిపాను, బాగా నలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా చక్కగా చింత చిగురిని వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుందండి చాలా. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి వెంటనే ట్రై చేయండి. ఇలా పూర్తిగా దగ్గరకు అయిపోయిన తర్వాత మాత్రమే దీంట్లోకి మనం టీ కప్ ఉంటుంది కదండి, ఆ టీ కప్తోని హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని ఒక్క ఉడుకు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికేటప్పుడే దీంట్లోకి ఫ్రెష్ గరం మసాలా, నేనైతే ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్న చెక్క పౌడర్ని వేసుకొని, దాల్చిన చెక్క పౌడర్ని వేసుకొని దంచుకొని చేసుకున్నాను. అదే వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ అలా వదిలేసి ఓపెన్ చేశారంటే చక్కగా చింత చిగురు రొయ్యల కూర అనేది రెడీ అయిపోతుందండి.
చూసారు కదా, చూస్తుంటే నోరూరుతుంది కదా. అన్నంలో కలుపుకుని తిన్నారంటే ఒక్క ముద్ద కూడా వదలరండి, అంత బాగుంటుంది. మరీ మరీ చెప్పాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పాలు వేసి చూడండి, మరింత టేస్టీగా ఉంటుంది. Thank you for watching V R Home Chef and Explorer.